Welcome to D B C News Telugu. ప్రపంచంలోనే మన భారత రాజ్యాంగానికి ఎంతో విశిష్టత ఉంది. రాజ్యాంగాన్ని గౌరవప్రదంగా భావిస్తూ ఎల్లవేళలా కాపాడుకునే బాధ్యత ప్రజలపై ఉందని చెప్పుకోవచ్చును. అందులో భాగంగా ఈరోజు congress party ఏఐసిసి పిలుపు మేరకు దేశవ్యాప్తంగా జై భీమ్, జై బాపు, జై సంవిధాన్ అనే కార్యక్రమం నియోజకవర్గంలోని అన్ని మండలాలలో మహనీయులను స్మరిస్తూ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి రాజ్యాంగ పరిరక్షణ పాదయాత్రను ప్రారంభించారు. సిద్దిపేట నియోజకవర్గం ఇన్ఛార్జి పూజల హరికృష్ణ, పట్టణ అధ్యక్షులు హత్తు హిమాం, సీనియర్ నాయకులు గంప మహేందర్రావు, డీసీసీ అధికార ప్రతినిధి బుచ్చిరెడ్డి, పట్టణ మరియు రూరల్ నాయకులు పాల్గొన్నారు. రాజ్యాంగ పరిరక్షణ పాదయాత్రలో పూజల హరికృష్ణ మాట్లాడుతున్నారు, చూద్దాం.
ఈరోజు ఏఐసిసి పిలుపు మేరకు దేశవ్యాప్తంగా జై భీమ్, జై బాపు, జై సంవిధాన్ అనే కార్యక్రమాన్ని తీసుకొని దేశవ్యాప్తంగా రెండో తారీఖు నుంచి ప్రతి పల్లెను టచ్ చేస్తూ, ప్రతి గ్రామంలో అడుగు పెడుతూ, ప్రతి గమ్యం దగ్గర గుమ్మం దగ్గరికి వెళుతూ, ప్రతి పేదోడు దగ్గరికి వెళ్తూ ఈ మూడు అంశాల మీద భారతదేశ వ్యాప్తంగా ఈరోజు congress party ఆధ్వర్యంలో పాదయాత్ర చేయడం జరుగుతూ ఉంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, కాంగ్రెస్ పార్టీకి వంద సంవత్సరాల క్రితం మహాత్మా గాంధీ గారు జాతీయ కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షునిగా ఉన్నప్పుడు ఈ దేశానికి మార్గదర్శకంగా నిలబడి శాంతియుత మార్గాన్ని ఎంచుకొని అహింస మార్గాన్ని దూరం పెట్టినటువంటి గొప్ప వ్యక్తి మహాత్మా గాంధీని మరలా స్మరించుకుంటూ ఈ రోజు పాయ పాదయాత్ర మార్గాన ప్రతి పల్లెల్లోకి వెళ్ళడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే ఈ రోజు సిద్దిపేట నియోజకవర్గంలోని అన్ని మండల కేంద్రాల్లో, అన్ని గ్రామాల్లో ఈ రోజు పాదయాత్ర కార్యక్రమాన్ని మొదలుపెట్టినాం. అందులో భాగంగా సిద్దిపేట అర్బన్ మండలంలో తడకాపల్లి నుంచి ఈ రోజు ఎన్సన్పల్లి గ్రామంలో ఈ రోజు మొదటి రోజుగా మేమన్ని గ్రామాల్లో నడుచుకుంటూ వెళ్ళేసి ప్రతి దగ్గరికి వెళుతూ రాజ్యాంగాన్ని పరిరక్షణ పాదయాత్రగా రాజ్యాంగం పట్ల, బాపూజీ పట్ల, అంబేద్కర్ గారి పట్ల వివరించుకుంటూ తిరుగుతా ఉన్నాం. ఈరోజు పార్లమెంటులో అమిత్ షా గారు మొన్నటికి మొన్న అంబేద్కర్ గారిని హేళన చేస్తూ మాట్లాడిన విధానాన్ని ఈ దేశ ప్రజలందరూ గమనించారు. వారికి బుద్ధొచ్చే విధంగా ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పౌరుడు బీజేపీకి ముద్దొచ్చే బుద్ధొచ్చే విధంగా నిరసన కార్యక్రమాలు చేసిన సంఘటన కూడా మీరందరూ గమనించారు. అదే విధంగా ఈ రోజు నరేంద్ర మోదీ గారు ఎవరైతే రాజ్యాంగం రాసిరో ఈ అంబేద్కర్ గారిని కించపరిచే విధంగా ఈ రాజ్యాంగాన్ని కూడా మారుస్తానని నరేంద్ర మోదీ చెప్పడం పట్ల దేశవ్యాప్తంగా ఈ రాజ్యాంగం యొక్క విలువలను తెలియజేస్తూ ఎవరైతే రాజ్యాంగం రాసిర్రో ఆ మహనీయులు మళ్ళీ ప్రజలకు తెలిసే విధంగా, ప్రజలలో చైతన్యం వచ్చే విధంగా, ప్రజలలో చర్చ వచ్చే విధంగా, యువకులకు తెలిసే విధంగా, ప్రతి మహిళకు తెలిసే విధంగా ఈ పాదయాత్ర చేస్తా ఉన్నాం. ఈ పాదయాత్ర అంబేద్కర్ జయంతి అయినటువంటి పద్నాలుగో తారీఖు సిద్దిపేట నియోజకవర్గంలో సిద్దిపేట పట్టణంలో మా పాత బస్టాండ్ దగ్గర అంబేద్కర్ జయంతి రోజు ముగించుకొని పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని చేపడతా ఉన్నాం. ఈ రోజు బీజేపీకి కానీ ఈ మత శక్తులు ఎవరైతే ఉన్నారో మహాత్మా గాంధీ గారు కానీ, బాపూజీ గారిని కానీ, రాజ్యాంగాన్ని కానీ కానీ ఈ అంశాల మీద ముఖ్యంగా congress party నేతృత్వంలో పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ నేతృత్వాన, రేవంత్ రెడ్డి గారి నేతృత్వాన, మా ఇన్ఛార్జ్ అయినటువంటి మీనాక్షి నటరాజన్ గారి ఆదేశాల మేరకు ఈ పాదయాత్రను ప్రతి congress party నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ప్రతి గ్రామం నుంచి ఇంకో గ్రామం వరకు పొద్దున్నే ఈ పాదయాత్రలు చేస్తూ ఇంటింటికి పోయి తెలియజేసే కార్యక్రమాలు చేపడతా ఉన్నాం. ఈ రోజు కూడా ఈ సిద్దిపేట అర్బన్ కార్యక్రమంలో మా మండల అధ్యక్షుడు భిక్షపతి గారు కానీ, ఇక్కడిగా ఇన్ఛార్జీలుగా ఉన్నటువంటి అంజయ్య గారు కానీ, లక్ష్మి గారు గారు కానీ, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఈ తడకపల్లి గ్రామ congress party నాయకులు, ఎన్సర్పల్లి గ్రామ congress party నాయకులు, మా సీనియర్ నాయకులు గంప మహేందర్ గారు, మార్క సతీష్ గౌడ్ గారు, అలాగే ప్రతి ఒక్కరికి పేరు పేరున ఇక్కడికి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మహిళలకు, యువకులకు, రైతులకు, పెద్దలకు అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ పాదయాత్రలో మనమందరం ఇదే విధంగా రేపు జరగబోయే పాదయాత్రలో కూడా భాగస్వాములై ఈ రాజ్యాంగం పట్ల, బాపూజీ పట్ల, అంబేద్కర్ గారి పట్ల వివరించుకుంటూ ప్రతి ప్రతి గ్రామము, ప్రతి గడప తిరగాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.